అందరికీ నమస్కారం మిత్రులరా. డయాబెటీస్ దీని గురించి ఎంత మాట్లాడుకున్నా ఇంకా వస్తూనే ఉంటాయండి. వీడియోలు వస్తుంటాయి, ఐడియాలు వస్తుంటాయి, రెమెడీస్ తెలుస్తూనే ఉంటాయి. మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని అయితే విసిగిస్తూనే ఉంటాను నేను. ఈ షుగర్ని తగ్గించుకోవడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నాం కదా, ఇంకొక ప్రయత్నం చేద్దాం. దాన్ని క్యాక్సినియా గ్రాండిస్ వైలెన్స్ ఇది కావాలి మీకు. దీని మీద ఒక పెద్ద రీసెర్చ్ ప్రాజెక్ట్, ఆల్మోస్ట్ ఆల్ చెప్పాలంటే 80,000 శాంపిల్స్ తీసుకున్నారంట. అంటే 80,000 మందిని తీసుకొని, సబ్జెక్ట్స్ని తీసుకొని వాళ్ళని టూ గ్రూప్స్గా డివైడ్ చేసుకుంటూ వెళ్ళారు. ఒకరికేమో ఈ క్యాక్సినియా గ్రాండిస్ వైలెలిస్ ఇచ్చారు, ఒకరికేమో ఇవ్వలేదు. రొటీన్గా ఒకే లైఫ్ స్టైల్ పెట్టారు వాళ్ళకి. అంటే పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఏదైనా అదే లైఫ్ స్టైల్ అలా ఉండేటట్టే చూసుకుంటూ వచ్చారు. ఒకే వెయిట్ ఇదంతా చూసి చాలా ఎక్స్టెన్సివ్ ప్రాజెక్ట్ ఇది. ఆల్మోస్ట్ ఆల్ ఇది కంప్లీట్ చేయడానికి 8 సంవత్సరాలు పట్టిందంట. చేసి డయాబెటీస్ తగ్గడానికి ఈ క్యాక్సినియా గ్రాండిస్ ఎంతవరకు పనిచేస్తుంది అని చెప్పి ఒక రీసెర్చ్ పేపర్ రిలీజ్ చేశారు. చూస్తే నిజంగా షాక్. ఎవరికైతే ఇది ఇస్తున్నారో వాళ్ళకి వాడేటువంటి మెడిసిన్స్ కట్ చేయాల్సి వచ్చింది. అంటే ఆ మెడిసిన్ వాడుతూ దీన్ని వాడితే షుగర్లో లెవెల్కి వెళ్ళిపోతూ ఉంది. ఇంతకీ అది చెప్పలేదు కదా, ఏంటంటారా? దొండకాకులు, దొండకాయ ఆకులు, దొండ చెట్టు ఆకులు. మనము దొండ చెట్టు అంటే కేవలం దొండకాయల వరకే చూస్తాం. దొండకాయలు కూర, సాంబార్ ఏదో దానికి వాడుకుంటాం, కానీ చెట్టుని పీకేస్తాం. నిజం చెప్పాలంటే మనము ఆహారాన్ని తీసుకొని ఔషధాన్ని పడేస్తున్నాం. నిజం చెప్పాలంటే ఆ దొండ తీగ కానీ దొండ ఆకులు కానీ డయాబెటీస్కి చాలా అద్భుతంగా పనిచేస్తాయి. నేను ఇప్పుడు దాకా చెప్పేది క్యాక్సియా గ్రాండిస్ వైలాలిస్ అనేది ఆకులు. ఈ దొండ చెట్టు ఆకుల్ని వాడడం వల్ల కూడా మన బాడీలో ఉండేటువంటి ఇన్సులిన్ రెసిస్టెన్సీని తగ్గించవచ్చు. ఇంకో విధంగా చెప్పాలంటే ఇన్సులిన్ సెన్సిటివిటీ పెంచవచ్చు. దానివల్ల ఏమవుతుందంటే దీన్ని ఒక సర్టన్ ఒక మోతాదులో తీసుకోగలిగితే మన బాడీ లోపల ఉండేటువంటి సెల్స్ లోపల ఇన్సులిన్ రిసెప్టార్స్ ఏవైతే ఉంటాయో అవి యాక్టివ్గా ఫంక్షన్ చేయడం మొదలవుతాయి. బీటా లాంగర్ హాన్ సెల్స్ అంటారు ప్యాంక్రియాస్లో ఉండేటువంటి, అదే యాక్చువల్గా ఇన్సులిన్ ప్రొడక్షన్ చేసేది అవి. ఆ బీటా లాంగర్ హాన్ సెల్స్ అనేటివి యాక్టివ్ అవుతాయట దీంతో. అంటే అప్పుడప్పుడే ఇనిషియల్ స్టేజ్లో ఉన్నటువంటి కేసులకైతే రిజల్ట్ చాలా ఫాస్ట్గా ఉంటాయి. కాస్త క్రానిక్ కేసెస్కి ఫస్ట్ మెల్లగా తగ్గించుకుంటూ రావాలి. మనం రీసెర్చర్ చెప్పినట్టు ఆ ట్యాబ్లెట్స్ ఏదైతే మెడిసిన్ దాన్ని స్టార్టింగ్ అలాగే కంటిన్యూ చేస్తూ దీన్ని ఒక మోతాదులో ఇవ్వడం వల్ల లో షుగర్ వెళ్ళిపోయింది, హైపోగ్లైసీమియాకి వెళ్ళారు వాళ్ళు. అందుకని దీన్ని ఇలాగే ఉంచి వాడేటువంటి ట్యాబ్లెట్ డోస్ని, మెడికేషన్ డోస్ని మెల్లమెల్లగా తగ్గించుకుంటూ వచ్చారు. అంటే ట్యాబ్లెట్స్ 2 వాడితే 3, 3 వాడితే 3 వాడితే 2, 2 వాడితే 1, 1 వాడితే హాఫ్, ఆల్టర్నేట్ అలా చేసుకుంటూ దీన్ని మాత్రం కాన్స్టెంట్గా అలా ఉంచారు. తర్వాత ఇన్సులిన్ వాడే వాళ్ళనైతే 50 యూనిట్ల నుంచి మెల్లగా 5-5 యూనిట్లు కట్ చేసుకుంటూ వచ్చారు. ఎంత కట్ చేసుకుంటున్నా కానీ మొత్తానికి మెడిసిన్ అంతా కట్ చేసి కేవలం దీన్ని ఒక్కదాన్ని తీసుకుంటే షుగర్ కంట్రోల్ ఉంది. దాన్ని అలాగే కంటిన్యూ చేస్తే ఇంకొద్ది రోజులు పోయిన తర్వాత దీనికి కూడా లో షుగర్ వెళ్ళడం మొదలైపోయింది. దాంతోపాటు ఎక్స్ట్రా అతి మూత్రం వ్యాధి, అంటే చాలామందికి మూత్రం బాగా ఎక్కువ వస్తూ ఉంటుంది, అటువంటి వ్యాధి కూడా దీంతో తగ్గిందని చెప్పి రీసెర్చ్ పేపర్ చెప్తుంది. కాబట్టి మనకు కావాల్సింది ఏంటి, ఇక్కడ మనం పాడేసేది మనం ఇప్పుడు జాగ్రత్త చేసుకోవాలి. దొండ ఆకులు, దొండ తీగ కూడా చెప్పారు, కానీ దానికి ఎక్కువ మోతాదులో తీసుకోవాలని చెప్పారు. కాబట్టి ఈ దొండ ఆకులు తీసుకొని దాన్ని గ్రైండ్ చేయాలి. అంటే కనీసం ఒక 30 ml per day, అంటే ఒక హాఫ్ కప్ అనుకోవచ్చు మనం. ఒక హాఫ్ కప్పు ఈ దొండ ఆకుల రసం పొద్దున సాయంత్రం 2 టైమ్స్ తీసుకోవాలి. అది తీసుకున్నప్పుడు ఇది ఫుడ్ కాదు, గుర్తుపెట్టుకోండి, మెడిసిన్ లెక్క పనిచేస్తుంది. కాబట్టి పొద్దున తీసుకునేటప్పుడు ఎంటీ స్టమక్తో తీసుకోవాలి, అర్లీ మార్నింగ్ ఎంటీ స్టమక్తో తీసుకోవాలంటాం. సాయంత్రం 5-6 గంటలప్పుడు తీసుకోవచ్చు. ఎందుకు 5-6 సెలెక్ట్ చేస్తామంటే లంచ్ 2 గంటలకు చేస్తే 3 గంటల గ్యాప్ ఉంటుంది, మళ్ళీ ఇప్పుడు తీసుకున్న తర్వాత మళ్ళీ డిన్నర్కి ఒక 2-3 అవర్స్ గ్యాప్ ఉంటుంది. కాబట్టి ఇది మెడిసిన్ అనేది, దీని మెడిసిన్ వాల్యూస్ అనేవి ప్రాపర్గా ఉంటాయి. అలా కాకుండా వేరే ఫుడ్ ఏదైనా తీసేసుకున్నాం అనుకోండి, దీని ప్రాపర్టీస్ అంతా డిస్టర్బ్ అయిపోతూ ఉంటాయి. అందుకని ఈ 2 టైంలో తీసుకోవాలి. మండలం నుంచి 2 మండలాలు అంటారు, ఇది ఆయుర్వేదాలు కూడా చెప్పింది. ఇటువంటివి తీసుకునేటప్పుడు మండలం 40 రోజులు లేదా 2 మండలాలు, మ్యాక్సిమం 2 మండలాలు అని చెప్తారు. 80 days మీకు 40 రోజుల్లోనే రిజల్ట్స్ వచ్చేస్తాయని చెప్తున్నారు. దీంతోపాటు అంటే ఇదొకటే మెడిసిన్ తీసుకొని, అంటే వాడేటువంటి మెడిసిన్ వాళ్ళ లెక్క చేయాలి మనం కూడా. మీరు వాడేటువంటి ఇన్సులిన్ కానీ ట్యాబ్లెట్ కానీ వాడుతూ దీన్ని ఇంప్లిమెంట్ చేయండి. మీకు లో వెళ్ళినప్పుడల్లా చెక్ చేసుకోండి, కట్ చేయండి. ట్యాబ్లెట్ కట్ చేసుకుంటూ కట్ చేసుకుంటూ వచ్చి ఫైనల్గా అసలు ఏ ట్యాబ్లెట్ లేకుండా కేవలం దీంతోనే కంట్రోల్ చేసుకోవచ్చు. తర్వాత కొద్ది రోజులు వాడిన తర్వాత దీని అవసరం కూడా లేకుండా మీకు షుగర్ కంట్రోల్లోకి వచ్చేస్తుంది.
ట్రై చేయండి మిత్రులారా. దొండకాయలు అయితే తిన్నాం ఇప్పుడు దాకా, దొండ ఆకులు వాడదాం, సరేనా? అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం 4 రోజుల్లో హైదరాబాద్ మైనమధ్య వేడికాల దగ్గర సంజీవని ప్రకృతి ఆశ్రమానికి రాగలిగితే ఇటువంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవచ్చు. మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు, చికిత్స విధానాలు తెలుసుకోవచ్చు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.